హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. కూరలో ఉప్పు ఎక్కువైందా? అయితే కొంచెం ముద్ద చేసిన బంగాళదుంపలు వేసి కొద్దిసేపు ఉడకబెడితే సరి. ఇంకా అరటిపళ్ళు త్వరగా పాడవకుండా ఉండాలంటే అరటిపళ్ళు మొదల దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేదా ప్లాస్టిక్ ర్యాప్ చుడితే అరటిపళ్ళు త్వరగా పాడవకుండా ఉంటాయి. ఇంకా బీరకాయ పొట్టుతో పచ్చడి చేసే కొద్దిగా వేయించిన పల్లీలు కలిపితే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. చపాతీలు మెత్తగా రావాలంటే చపాతీ పిండి కలిపేటప్పుడు అందులో కొద్దిగా పాలు పోసి కలిపితే మెత్తగా వస్తాయి. ఇంకా ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళనీళ్ళు రాకుండా ఉండాలంటే కోసే ముందే ఉల్లిపాయలని ఒక పావు గంట ఫ్రిడ్జ్లో పెడితే కళ్ళనీళ్ళు రాకుండా ఉంటాయి. ఇంకా వంటల్లో మసాలా రుచి బాగా రావాలంటే ఆఖరిలో గరం మసాలా వేసి 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే మంచి స్మెల్ వస్తుంది కర్రీస్కి. బీట్రూట్తో ఏ పదార్థం వండినా అది రంగు మారకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం కలిపి వండితే సరి. ఇంకా వేపుడు కూరలకు స్పైసీ టచ్ రావాలంటే చివరిలో మెత్తగా పొడి చేసిన ఎండుమిర్చి కలపండి. ఇంకా ఆకుకూరలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఆకుకూరలు గుడ్డలో చుట్టి ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి అయితే అప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడవకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పు నూనె కలిపి గ్లాస్ జార్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇంకా ఈ సమ్మర్లో పెరుగు బాగా ఫ్రెష్గా ఉండాలంటే తోడు పెట్టేటప్పుడే ఒక ఎండుమిర్చి వేయండి. ఇంకా తురిమిన క్యారెట్ త్వరగా రంగు మారకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం చల్లి పెట్టండి. టమోటాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే టమోటాలు గాలి తగిలేలా ముచ్చుకు భాగం అడుగుకు బోర్లించి పెట్టి పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇంకా ఫ్రై చేశాక కూడా వెజిటేబుల్స్ బాగా క్రిస్పీగా ఉండాలంటే ఉడికించకుండా డైరెక్ట్గా ప్యాన్లో వేస్తే క్రిస్పీగా ఉంటాయి వెజిటేబుల్స్. ఇంకా పులిహార మరింత రుచిగా రావాలంటే చివరిలో కొద్దిగా నిమ్మరసం కూడా కలిపి చూడండి. Thanks for watching.